హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. ఈ రోజు మనం ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. అంటే ఫిష్ ఫ్రై అందరు చేస్తారు అలానే కదా అనుకోవచ్చు, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ మనం ఇది కలుపు మనం అన్నంలో కలుపుకొని కూడా తినేయచ్చు అనమాట. అంటే మామూలు ఫిష్ ఫ్రై మనం నంచుకొని తింటాం కదా, ఇది కొంచెం డిఫరెంట్గా చేశారు. నేను కూడా ఇది యూట్యూబ్లోనే చూశాను. అంటే పల్లెటూరులో ఎలా చేసేవాళ్ళేమో పాతకాలంలో, చాలా బాగా అనిపించింది. అందుకే మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. ఇక్కడైతే నేను రాగండి చేప ముక్కలు తీసుకున్నాను. ఏ ఫిష్ అయినా తీసుకోండి. ఫస్ట్ అయితే మనం దీన్ని కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం చింతపండు పులుసు. చింతపండు పులుసు ఎంత అంటే మనం చిన్న ఉసిరికాయ అంత సైజు అనమాట, అది చాలు. నేను ఇక్కడ ఐదు ముక్కలకే చేస్తున్నాను. ఫస్ట్ ట్రయల్ కదా ఎలా వస్తుందో అని చెప్పేసి ట్రై చేద్దాం ట్రై చేశాను అనమాట. ఇలా పులుసు అంతా పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఉడకబెట్టుకోవాలి. మరీ ఎక్కువ బాయిల్ చేసుకోకూడదు. ఎక్కువ బాయిల్ చేస్తే అది ఏమవుతుందంటే ముక్కలు చెదిరిపోతాయి. సో మనం కొంచెం లైట్గా ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ చేసేసుకొని పులుసు అంతా పక్కన తీసి పెట్టుకోవాలి. ముక్కలను అయితే పక్కన తీసి పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో కొంచెం క్లీన్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకొని హీట్ అయ్యాక మనం ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదా, వాటిల్ని వచ్చేసి ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకునేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఈ ముక్కలు మరీ పలచగుంటే ఇరిగిపోతాయి. సో కొంచెం థిక్గానే చేసుకుంటే బెస్ట్ ఈ ఫ్రైకి. అన్ని ఫ్రై లాగే కదా అనుకోవచ్చేమో, కానీ ఇది కొంచెం డిఫరెంట్ అండి. మీరు కూడా ట్రై చేశాక మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకునేసి ఇవి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు దీంట్లోకి ఒక పౌడర్ మనం చేసుకోవాలన్నమాట. అది కొంచెం దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్. పౌడర్కి ఏం కావాలంటే ఒక ఐదారు ఎండుమిర్చి అండ్ ఒక తెల్లగడ్డ అండ్ ఒక స్పూన్ నిండా జీలకర్ర, ఇవి మూడు కలిపి కొంచెం సాల్ట్ వేసేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా చేప ముక్కలు, అండ్ అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసి అది కొంచెం చిటపట అన్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయండి. నేను ఇక్కడ ఐదు చేప ముక్కలే కాబట్టి ఒక స్పూన్ నిండుగా వేస్తున్నాను. లేదు మీకు ఎక్కువ చేప ముక్కలు అంటే ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని ఇది కొంచెం బాగా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయిన తర్వాత మనం చేప ముక్కలు కూడా వేసేసి కొంచెం వేపాలి. అప్పుడు ఇంకా కొంచెం బాగా రెడ్ కలర్ లో వస్తాయి చేప ముక్కలు అయితే. ఆ తర్వాత ఫైనల్ గా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ జీలకర్ర, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లిపాయ పౌడర్ వేసేస్తే అది పచ్చి కారం అనమాట, చాలా స్పైసీగా ఉంటది. సో ఈ చేప ముక్కల్లో అది ఆ పౌడర్ వేసినప్పుడు కొంచెం మనకి బాగా ఘాటుగా అనిపిస్తుంది అండ్ ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా ఉంది. మనం దీంట్లో ఏం గరం మసాలా వేయట్లేదు, ఏం మ్యారినేషన్ చేయట్లేదు, ఏం చేయట్లేదు, కానీ మంచి కలర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటది. ఇదంతా వేసిన తర్వాత పౌడర్ వేసి కలిపినప్పుడు మనకు పొడిలాగా తయారవుతుంది. ఆ పొడిని అన్నంలో కలుపుకొని ఫిష్ ఫ్రై నంచుకొని తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటది, మీరు ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో, టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక కమెంట్ చేయండి. లాంగ్ ప్రొసీజర్ అనుకోవద్దు, చాలా సింపుల్ గానే అయిపోద్ది. మాక్సిమం ఒక ట్వంటీ మినిట్స్ అంతే. నేనైతే రైస్ లో ఇలా కలుపుకొని తిన్నాను. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching.